కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం ఆనెమడుగు గ్రామంలో బెల్ట్ షాప్ నిర్వహిస్తూ మద్యం బాటిళ్లు దాచారని సెబ్ అధికారులకు సమాచారం రావడంతో నూతనంగా బాధ్యతలు చేపట్టిన సెబ్ సిఐ లక్ష్మణస్వామి తన సిబ్బందితో దాడులు నిర్వహించి 22 కేసులు పట్టుకున్నారని స్థానికులు సమాచారం తెలపడం జరిగింది. ఈ మేరకు సెబ్ కార్యాలయానికి వెళ్లి 22 కేసులు పట్టుకున్నారని సమాచారం తెలిసిందని సిఐను మీడియా ప్రశ్నించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ లక్ష్మణస్వామి మాట్లాడుతూ ఆనెమడుగు గ్రామానికి సంబంధించిన ముక్కు సురేష్ బెల్ట్ షాపు నిర్వహిస్తున్నారని సమాచారం రావడంతో దాడులు నిర్వహించి సురేష్ ను అదుపులోకి తీసుకుని 44 మద్యం సీసాలను పట్టుకున్నట్లు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశామని తెలిపారు.
కావలి సబ్ స్టేషన్ అండి. మన ఇటీవల జరిగినటువంటి ట్రాన్స్ఫర్లో భాగంగా వచ్చాం కావలి ఈ స్టేషన్కి. దాదాపు ఒక 10 డేస్ అవుతుంది జాయిన్ అయిన తర్వాత. ఇది ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది. ఇందులో భాగంగా ఈరోజు జరిగినటువంటి దాడుల్లో ఈ అన్నెమడుగు అనే ప్రదేశంలో, అన్నెమడుగు అనే విలేజ్లో ఉన్నటువంటి ముక్కు సురేష్ అనే వ్యక్తిని దాడి చేసి అతను బెల్ట్ షాపు బెల్ట్ ఈ బాటిల్స్ అమ్ముతున్నాడని చెప్పేసి అతని దగ్గర నుండి ఒక 44 బాటిల్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని మీద కేసు పెట్టి అతన్ని స్వాధీనం తీసుకొని రావడం జరిగింది. అలాగే ఈ 3 మండలాల పరిధిలో, నా స్టేషన్కి సంబంధించి ఉన్నటువంటి 3 మండలాల పరిధిలో కావలి, జలదంకి, ఈ బోగోలు మండలాల పరిధిలో కూడా ఎలాంటి బెల్ట్ షాపులు ఉన్నా, సారా ఉన్నా, గంజాకి సంబంధించి ఉన్నా, లేదా ఇంకేదైనా మత్తు పదార్థాలకు సంబంధించిన సమాచారం తెలిసినా అటువంటిది ఎవరైనా కానీ స్టేషన్ ఎస్హెచ్ఓ సిఐ గారి నంబర్కు ఫోన్ చేసినట్లయితే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి వెంటనే దాడులు చేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ళను కూడా మేము పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా అంటే, ఇటువంటి సమాచారం తెలిసిన వెంటనే మీరు కూడా మాకు సహకరించి ఎట్ ఎనీ టైం, నైట్ అయినా డే అయినా ఏ టైంలో అయినా ఒక కాల్ చేసి సమాచారం ఇస్తే అటువంటి దాడులు వెంటనే దాడులు చేసేసి అటువంటి కార్యకలాపాలు, అటువంటి బెల్ట్ షాపులు కానీ ఈ ఇల్లీగల్ థింగ్స్ ఏది జరిగినా కూడా వెంటనే నివారించబడుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రెస్ మీట్కి వచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కేసు వివరాలు తెలియజేయడం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.